Tv49 News కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలంలోని వేములపల్లెలో నాటుసారా తరలిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని నుండి 15 లీటర్ల నాటుసారాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా రూరల్ ఎస్ఐ డి సురేష్ బాబు తెలిపారు. సోమవారం రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దీనికి సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు. సాధారణ తనిఖీల్లో భాగంగా వేములపల్లెలో ఎస్ఐ డి సురేష్ బాబు సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో పిడింగొయ్య గ్రామానికి చెందిన మారిశెట్టి వీరవెంకట సత్యనారాయణ ద్విచక్ర వాహనంపై సారాను తరలిస్తూ తమకు పట్టుబడ్డారన్నారు. ఈ మేరకు నిందితుడి నుండి 15 లీటర్ల నాటుసారా, దాన్ని తరలించడానికి వినియోగించిన ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ రూరల్ పరిధిలోని ఎక్కడైనా సారా విక్రయాలు, అమ్మకాలు జరిగితే ఉక్కుపాదం మోపుతామన్నారు. అదేవిధంగా సారా అమ్మకాలు ఎక్కడ జరిగినా ప్రజలు తమకు సమాచారం అందించాలన్నారు. సమాచారం అందించిన వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ తనిఖీల్లో పాల్గొన్న SI Suresh Babu, head constable Narayana, Satyanarayana, constable Satish, home guard శ్రీనులను DSP Ramakrishna అభినందించారు.